మీరు 19th పుట్టారా? Any month, any year, me date of బర్త్కి మీ పేరు మ్యాచ్ అవుతుందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అంటే లక్కీ నేమా బ్యాడ్ నేమా అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన drkirannehuru గారిని సంప్రదించాలి. సార్ వాట్సాప్ నెంబర్ చెప్తారు, డైరెక్ట్గా ఆయన నెంబర్కి మీరు ఒక మెసేజ్ చేయండి. బాగుంటే బాగుందని చెప్తారు, లేదంటే లేదని చెప్తారు. లేదు అంటే ఖచ్చితంగా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని సార్ని కలవచ్చు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, 19th ఈ నెంబర్కున్న వైబ్రేషన్ చెప్పండి ముందుగా.
ఎస్
ఈ జూన్ మంత్లో 19th ఎవరైతే పుట్టారో వాళ్ళ లైఫ్ మొత్తం ఏ విధంగా ఉండబోతుంది?
అమ్మా, 19th అనేది ఆది అంత కలయిక. 1 9 ఆది అంత కలయిక అద్భుతం.
9
దీన్ని కరెక్ట్గా వాడుకున్నవాడు వరల్డ్ టాప్ పొజిషన్లో ఉంటారు. వాడుకున్న వాళ్ళలో ముఖేష్ అంబానీ ప్రపంచ ధనవంతుడు, ఇందిరాగాంధీ. సో ఇప్పుడు అంటే అమ్మాయిలు బయట జాబ్స్ చేస్తున్నారు, కానీ ఎన్నో ఏళ్ల క్రితమే ఒక ఐరన్ లేడీగా పేరు తెచ్చుకొని అమ్మాయిలు ఎవరితో అబ్బాయిలతో తీసిపోరు, అమ్మాయిలకి అవకాశం ఇస్తే ఆకాశం హతికి రెచ్చిపోతారని చెప్పి ప్రపంచానికి, దేశానికి కాదు ప్రపంచానికి చూపించినారు ఇందిరాగాంధీ గారు.
ఐరన్ లేడీ. ఎస్, ప్రపంచానికే చాటి చెప్పారు. అవును,
So first and only prime minister of India, lady prime minister ఆమె ఒక్కరే.
లేడీ. ఎస్.
సో ఆమె కూడా 19th పుట్టారు. సో వరుణ్ తేజ్, సిడ్ శ్రీరామ్, కాజల్ అగర్వాల్, రాజేంద్ర ప్రసాద్, మోహన్ బాబు గారు, శోభా యార్లగడ్డ, ఛత్రపతి శివాజీ, వరుణ్ తేజ్, వైఎస్ విజయమ్మ, వీళ్ళంతా 19th. ఈ 19th పుట్టి కూడా అంత సక్సెస్ రాని వాళ్ళు రాహుల్ గాంధీ గారు. నేను పర్సనల్గా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిపోతే బాగుండని ఆశపడే వాళ్ళు నేను కూడా ఒకటిని. ఆయన పేరులో 13 నంబర్ పడింది. 13 పడితే ఏమవుతుందంటే marriage late, health problems and they will not reach the destiny. So ఆయన పుట్టింది 19 జూన్. ఈ 19కి జూన్ వ్యతిరేకత, 1కి 6 వ్యతిరేకత, ఒక అడుగు ముందుకేస్తే 2 అడుగులు వెనక్కి వేయాలి. సో మంచి పుట్టుక పుట్టినా వెళ్ళాల్సినంత నేను అనుకునేది ఆయన ఆ స్థానంలో కూర్చుంటే గర్వపడతాం, ఆనందపడతాం. ఎందుకంటే ఆ వంశానికి మనమంతా కూడా చాలా అంటే respect the Gandhi family, Nehru family, త్యాగాలు చేశారు, బట్ అక్కడ దాకా చేరలేదు అని పేరు లోపం.
yes, రుణపడి ఉంటాం.
సో మీరు 19th పుట్టి కూడా డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మ్యారేజ్ లేట్ అవుతుందా అంటే పేరులో లోపం. 19thలో ఏ లోపం లేదు. సో మీ full name, calling name, date of birth, నా వాట్సాప్ నంబర్ 9951197198కి వాట్సాప్ చేస్తే మీ పేరు బాగుందా లేదా 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే నేను ప్రతిరోజు మణికొండలో పిజ్జా హట్ బిల్డింగ్ 5th ఫ్లోర్లో ఉంటాను, నేరుగా వచ్చి కలవచ్చు. ప్రయర్ అపాయింట్మెంట్ లేదా monthly one time Kurnool, one day Tirupati. Tirupati అయితే అపాయింట్మెంట్ బుక్ చేసి పెట్టుకుంటే నేను వచ్చే టైం, ప్లేస్, లొకేషన్ అన్నీ ఇస్తాము. సో 19th అనేది చాలా గొప్పదమ్మా.
యూజువల్గా 19 అనేవాడు సూర్య భగవానుడు. సో వీళ్ళు క్రమశిక్షణ ఎక్కువ, పట్టుదల ఎక్కువ, క్రియేటివ్ మైండ్. సో ఏ రిస్క్ అయినా రిస్క్ అనుకోండి, కొన్ని పుట్టుకల రిస్కులు తీసుకోరు, మాకు వద్దు. రెండు పుట్టినవాడు I'm happy, no risk. ఈ ఒకటిలో పుట్టినవాడు రిస్క్ తీసుకుంటాడు. పాలిటిక్స్ కావచ్చు, సినిమా ఫీల్డ్ కావచ్చు, లేకపోతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్ కావచ్చు, వీళ్ళు నంబర్ 1గా నిలిచిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ముఖేష్ అంబానీ 19 ఇండిపెండెంట్, గంటకి 90 కోట్ల సంపాదన, సూర్యుడిలాగా వెలిగిపోతున్నాడు. సో అందరూ అలా వెలకపోవడానికి కారణం రాంగ్ నంబర్స్. అంటే నంబర్స్ 100లో 10 నంబర్సే రాంగ్.
పేర్లోనే మిస్టేక్ చేస్తున్నాము.
ఆ 10 నూటికి 40 మందికి ఉంటాయి. 60 మంది బాగుండరు. ఆ 60 మంది గురించి we are not worried. బాగలేని 40 గురించే మనం వరీడ్. సో బాగలేని వాళ్ళు గైడెన్స్ తీసుకుంటే బాగా పెట్టిస్తాను. ఈ 19th పుట్టిన వాళ్ళమ్మ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, తల్లిదండ్రుల్ని గౌరవిస్తారు, భార్య పిల్లల్ని చాలా ప్రేమగా చూసుకుని, ఎంత బిజీగా ఉన్నా భార్య టైం భార్యకి, పిల్లల టైం పిల్లలకి. సో ఈ 19th పుట్టిన వాళ్ళు సూర్య భగవాను వల్ల క్రమశిక్షణ, యోగా, వాకింగ్ అన్నీ చేస్తారు. ఇలా 19 పుట్టిన వాకింగ్ చేయని వాళ్ళకి chance of getting skin diseases, food allergies, dehydration, mild headache problem and 1 to 7%కి ఇది heart problems also. So 19th పుట్టి వాడుకోలేని వాళ్ళకి ఈ జబ్బులు, ఈ ఇబ్బందులు. ఈ 19th పుట్టిన వాళ్ళకి orange colour, yellow colour, blue colour lucky colours. Ruby more than 3 carats మెడలో వేసుకుంటే అదృష్టం. Green colour, black colour avoid చేయాలి. 6 నంబర్స్లో, 6 లెటర్స్లో పేరు ఉండకూడదు. 8 లెటర్స్లో పేరుంటే failures, delays and disturbances. So June అంటే 6వ నెల, 19 అంటే 1. జూన్లో అడ్డంకులు, ఇబ్బందులు, అవరోధాలు వచ్చేస్తాయి. జూలై నుంచి స్టార్ట్ అవుతుంది 19 వాడి పవర్. జూలై, ఆగస్ట్లో పీక్లో ఉంటారు. ఆగస్ట్ అధిపతి సూర్యుడు, ఈ 19 అన్న సూర్యుడే. సో వీళ్ళని ఆపే శక్తే లేదు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో ఈ 19th పుట్టినోడు మ్యాజిక్ చేయగలడు. So they have good relations and friendly relations ఉంటాయి, హెల్పింగ్ నేచర్ ఉంటుంది. ఈ 19th పుట్టిన వాళ్ళు ఆదివారం పూట ఒక ఇద్దరికో ముగ్గురికో అన్నదానం చేయగలిగితే వీళ్ళ పేర్లో చిన్న చిన్న లోపాలని అడ్జస్ట్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద లోపాలు ఉన్న వాళ్ళు మాత్రం పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని కరెక్షన్ చేసుకోగలిగితే వాళ్ళకి the right vibration. పేరు మార్చను, ఒక్క లెటర్. ఫర్ ఎగ్జాంపుల్ హీరో నితిన్ వస్తే ఒక ఐ పెట్టా, NITHIIN. Atlee director ATLI, ATLEE. Tamannaah గారికి నాన్న 2002లో TAMANNAAH.
అమీర్ ఖాన్కి AAMIR. పేర్లు మొత్తం మార్చం, ఒక్క లెటర్.
జస్ట్ ఒక లెటర్.
సో అది కోర్స్ మారిపోతుందమ్మా.
మొత్తం పేరుకున్న వైబ్రేషనే మారిపోతుంది.
అంటే ఎన్ని లెటర్స్ ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, మన నాన్న రిపోర్ట్లో ఉంటుంది, రీసెర్చ్లో. దాన్ని బేస్ చేసుకొని ఏ డేట్ ఆఫ్ బర్త్కి ఎన్ని లెటర్స్, నంబర్ ఎలా ఉండాలి, దాన్ని మార్చుకుంటే వైబ్రేషన్స్ మారిపోయి, అండ్ మనం మెయిన్ డోర్కి స్పెల్లింగ్ పెట్టుకుంటాము, పంచభూతాలు మనం దీవిస్తాయి. అండ్ కోర్స్ రాయడం, lucky numbers, lucky stones, graphology పై సంతకం చేసుకుంటే లైఫ్ అంతా పండగ.
జస్ట్ ఒక లెటర్తో లైఫ్ని బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు.
100%.
100% చక్కగా అవకాశం ఉంది, ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. 19th number నిజంగా చాలా పవర్ఫుల్ నెంబర్.
చాలా అమ్మా.
అయినా మీకు సక్సెస్ రావట్లేదంటే ఖచ్చితంగా మీ పేరులోనే ఏదో రాంగ్ ఉంది. ఖచ్చితంగా సార్ని ఒకసారి కలిసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని కరెక్షన్ చేయించుకోండి. ఖచ్చితంగా రిచ్గా బతకండి అందరూ. నమస్తే సార్.
నమస్తే అమ్మా.